హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మనకు పనులు అనేటివి ఉంటాయి కదండి. అసలు పనులు అప్పుడే మొదలవుతాయి. ఆ పనులు అనేటివి సింపుల్గా అలాగే తొందరగా ఈజీగా కష్టం లేకుండా ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. నేనైతే ఒక చిన్న ట్రిక్ అయితే ఉపయోగిస్తాను. దానివల్ల నేను చాలా సింపుల్గా అయితే పనులన్నీ కూడా నాకు పన్నెండు గంటలకంతా కూడా మొత్తం పనులు అయిపోయి అక్కడి నుంచి ఈవినింగ్ వరకు ఖాళీగా అయితే ఉంటాను. సో అది ఎలాగో ఏంటనేది ఇప్పుడైతే చెప్తానండి. మనకు పిల్లలు స్కూల్కి వెళ్ళే అంతసేపు ఎలా ఉంటుంది, ఇంట్లో హడావిడి గందరగోళంగా ఉంటుంది. ఎందుకంటే మనము పిల్లలు స్కూల్కి వెళ్ళే అంతసేపు హడావిడిగా చేసుకుంటూ ఉంటాం. అందుకని చెప్పి మనకు కిచెన్ కిచెన్ అంతా కూడా కౌంటర్ టాపు, గ్యాస్ పొయ్యి మీద అంతా కారాలు పొడులు మొత్తం పోయి ఆ విధంగా ఉంటుంది. సో మనం పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చేయాల్సిన పనులు ఏంటంటే ఫస్ట్గా అయితే కిచెన్లోకి వచ్చేసి ఈ కిచెన్లో మనం పెద్ద పెద్ద గిన్నెల్లో కూరలు అలాగే ఇడ్లీ, ఇప్పుడు నేను చూసారు కదా ఇడ్లీ ఉంది కదా, ఆ ఇడ్లీని ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆల్రెడీ అప్పటికే తినేసి ఉంటే ఇంకా ట్రాన్స్ఫర్ చేయాల్సిన కూడా అవసరం లేదు. బట్ మేము తినలేదు కాబట్టి ఇలా అన్నిట్లో కూడా అన్నీ కూడా నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇక ఇడ్లీలు ఒక దాంట్లో, చట్నీ ఒక దాంట్లో మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ గిన్నెలన్నీ తోమడానికి అని చెప్పేసి పక్కన పెట్టేసాను. ఇక ఏం చేయాలి, ఇక్కడ కౌంటర్ టాపు అలాగే మనకు గ్యాస్ పొయ్యి ఉంది కదా, దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది నీట్గా క్లీన్గా ఉంటే మనకు కిచెన్ చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదే కిచెన్ అనేది గందరగోళంగా ఉండిందనుకో, మనం ఎంత పని చేసినా సరే మనకు కొరవ అనేది ఏదో పని చేయలేదు, ఇంట్లో ఏదో బాగలేదు, ఇట్లాగే ఉంటుందన్నమాట. నేనైతే ఇట్లాగే చేస్తాను. ముందు పనులన్నీ అయిపోయిన తర్వాత కౌంటర్ టాప్ని మొత్తం క్లీన్ చేసేసుకొని గ్యాస్ పొయ్యిని క్లీన్ చేసుకొని ఎక్కడ ఒక నీట్గా ఫిక్స్ చేసుకుంటాను. ఇలా అయితే చూడండి, నీట్గా కౌంటర్ టాపు అండ్ అలాగే గ్యాస్ పొయ్యిని నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం గిన్నెలు అనేటివన్నీ పెట్టాం కదా, చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇప్పుడు ఒక్కసారి కనుక ఇవి తోమేసాము అంటే ఇక ఈవినింగ్ వరకు ఇంకా మనం గిన్నెలు తోమే పని ఏముంటుంది చెప్పండి, ఇంకా తోమే పనే ఉండదు. సో ఇలా ఒక్కసారిగా గిన్నెలన్నీ వేసేసుకొని మనం టిఫిన్ తిన్నా కనుక కానీ తినక ముందు కానీ వేసేసుకున్నామంటే గిన్నెలు తోమే పనే ఇంకా ఈవినింగ్ వరకు గిన్నెల జోలికే వెళ్ళనవసరం లేదండి. మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటుంది, మరి మీ ఇంట్లో ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ నేను గిన్నెలన్నీ వేసేసుకున్నాను కదా, ఆ గిన్నెలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసి ఒక పది పదిహేను నిమిషాలేనండి, ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయను. ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసి అవన్నీ కూడా ఆరబెట్టేసి ఎక్కడొక్కడ పెట్టేస్తాను. నెక్స్ట్ గిన్నెలు తోమిన తర్వాత అయితే బట్టలు బట్టలు యాజ్ యూజువల్ అండి, ప్రతిరోజు కూడా నేను రోజు బట్టలు రోజు ఉతికేస్తానండి. అందుకే నాకు కష్టం ఉండదు. కొన్ని బట్టలే పడతాయండి, నాకు ఎక్కువేముండవు. రోజుకి మేము ఇంట్లో నలుగురు ఉంటాము, నాలుగు జతలు పడతాయి. అదే మనం ఒక్కరోజు పోస్ట్పోన్ చేసామనుకోండి, నాలుగు రెండు ఎనిమిది జతలు పడిపోతాయి. అప్పుడు ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. ఇలా కొన్ని జతలు అయితే పెట్టేశాను, నానుతూ ఉంటాయి. ఈ లోపలైతే మనం అన్నం తినాలి కదా అని చెప్పేసి నేను లోపలికైతే వచ్చేసాను. లంచ్లోకి లెమన్ రైస్ చేశానండి, కూరగాయలు ఏమీ లేకపోయాక. సో ఇడ్లీ అలాగే చట్నీ చేశాను. ఇంకా పల్లీలు ఏం చేసి అక్కడ పెట్టాను. ఇక నైట్ రసం ఉన్నాయి, అవి కూడా పడవేయలేదండి. ఎందుకంటే నాకు ఏది కూడా వేస్ట్గా పడేయటం అనేది అస్సలు నచ్చదు. మధ్యాహ్నం లెమన్ రైస్ తిన్నోళ్ళు ఎవరైనా రసం పోసుకొని తింటారు కదా అని చెప్పేసి ఆ రసం కూడా ఎత్తి పెడతానండి, వేస్ట్గా ఏది పడేను. తర్వాత ఈ లోపల మనకు బట్టలు అనేటివి నానుతూ ఉంటాయి కదండి. ఈ లోపలైతే మనము తినకుండా పని ఎప్పుడు చేయకూడదండి. మనం హెల్తీగా ఉంటేనే కదా ఎంత పనైనా చేయగలుగుతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైం టు టైం అయితే మనం తినేసేయాలి. ఆ తర్వాత మనం ఎంత పనైనా సరే ఈజీగా చేయగలం అనమాట. నేనైతే టయానికి నైన్ థర్టీ టెన్ లోపలే తినేస్తానండి. నా పనులన్నీ పదకొండు పన్నెండు లోపలే ఫినిష్ చేసుకుంటాను. సో ఆ తర్వాత నేను చాలా ఖాళీగా ఉంటానండి ఈవినింగ్ వరకు. సో తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను బట్టలు ఉతికే దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడైతే మనకు చెట్టుకి చామంతి పూలు అయితే ఉన్నాయండి. వాటిని చూడగానే కోసుకొని తలలో పెట్టుకుందామా అనిపించేసింది. సో అందుకని చెప్పేసి ఇక్కడ పువ్వులన్నీ సరే నేనైతే కోసుకుంటూ ఉంటున్నాను. చాలా బాగున్నాయి కదండి, చూసారు కదా. మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. సో నాకైతే చాలా చాలా ఇష్టం, అందుకే అప్పుడప్పుడు ఇలా కోసుకొని పెట్టుకుంటాను. ఇక్కడైతే నేను బట్టలు ఉతకడానికైతే వచ్చేసానండి. బట్టలు ప్రతిరోజు ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసుకోండి, అప్పుడు మీకు అస్సలు కన్ఫ్యూజన్ అస్సలు కష్టమే ఉండదండి. నేను ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకుంటాను. అందుకని చెప్పి ఈరోజు చూ చూసారు కదా మీరు, కొంచెం బట్టలే ఉంటాయండి నాకు, ఎక్కువ బట్టలు కూడా ఉండవు. నేను త్వర త్వరగా ఎండబెట్టేసి ఇంకా ఆరేసేస్తాను. ఇంకా నాలుగు గంటలకి ఎండ ఎక్కువ ఉంటే పన్నెండు గంటలకి తీసేస్తానండి, పదకొండున్నర అట్లాగే తీసేస్తాను. ఎండ కానీ తక్కువగా ఉండిందంటే సాయంత్రం తీసేసి ఒకేసారి నాలుగు గంటల నుంచి పని అయితే స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకు నేను యూట్యూబ్ చేస్తాను కాబట్టి వీడియో ఎడిటింగు, వీడియో ఇంకా నాకు పనులు ఉంటాయి కాబట్టి ఇవి పడుకొనే చేసుకుంటాను. సో మీకు ఏ యూట్యూబ్ అనేది లేదు కాబట్టి మీరు ఖాళీగా టీవీ చూసుకోవచ్చు, ఖాళీగా కూర్చోవచ్చు అనమాట.
సో బట్టలు కూడా ఉతికేసానండి.
లేదంటే ఇంకేదన్నా బిజినెస్ లాంటివి అట్లాంటివి చేసుకోవచ్చు.
చూసారు కదా, అన్నీ ఒకటే ఉన్నాయి అన్నమాట. డైలీ అయితే మనం ఒక్కరోజు ఆగామంటే
సో ఫైనల్గా అయితే నేను బట్టలు ఉతికేసి ఆరేసానండి. ఒక్కరోజు నేను ఉతకలేదంటే చాలా బట్టలు పడిపోతాయి, ఇంకా ఉతకాలంటే నడుము నొప్పి వచ్చేస్తుంది.
ఎక్కువ బట్టలు అయితే అవుతాయి.
అంత అవసరం మనకు అంత అవసరం లేదు కదా.
ఇదేనండి నా చిన్నదాన్ని చెప్తూ డైలీ టీవీ చాలా బట్టలు వస్తాయి.
నేనైతే ఇలా సింపుల్గా అయితే ట్రై చేస్తానండి.
కొంచెం చేస్తాను.
ఇప్పుడు మనకు నేను చెప్పబోయే ట్రిక్ అనేది ఇప్పుడే మొదలవుతుంది. అసలు నేను ఎందుకు పన్నెండు గంటల లోపల ఇంకేం పని ఉండదా నీకు ఇంతేనా అనుకుంటారేమో. అసలు పనులు అయితే ఇప్పుడు చెప్తాను. మనకు చాలా రకాల పనులు ఉంటాయండి. ఇంతవరకే డైలీ యూజింగ్ పనులు ఇవి. ఇవి కాకుండా ఇంకా పెద్ద పనులు ఏముంటాయంటే ఇవన్నీ కూడా డైలీ ప్రతిరోజు చేసే పనులు. బట్ బట్టలు ఉతికే పని మాత్రం కొంతమంది రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఉతుకుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, మనకు తొందరగా అయిపోతుంది. సో ఇక నేను బట్టలు ఉతికేసిన తర్వాత నెక్స్ట్ నా పని వచ్చేసి, ఇక నేను ఒక టైం టేబుల్ అని చెప్పాను కదండి, మీరు తమ్మునేలో చూసారు కదా. నేను పనులు అయితే ఒక టైం టేబుల్గా చేసుకుంటానండి. ఏంటంటే ఇప్పుడు మనం సండే రోజు నుంచి మొదలు పెడదాము. సో నేను సండే అయితే బట్టలు అయితే అస్సలు ఉతకనండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం కూడా నేను పిల్లలతో స్పెండ్ చేస్తాను. ఇంకా పిల్లలకి చికెను, మటను, ఇంకా చేపలు వండటం, వాళ్ళ కోసం ఏదైనా స్నాక్స్ చేయటం, ఇంకా పిల్లలతోనే నాకు ఆదివారం మొత్తం కూడా పిల్లలతోనే నేను గడిపేస్తానండి. అసలు నేను అనుకుంటాను ఆదివారం ఖాళీగా ఉండాలి, ఏ పని చేయకూడదు అనుకుంటాను. సేమ్ నేను అదేవిధంగా బట్టలు ఉతికే పనులు ఇంకేం పెట్టుకోనండి. పిల్లలకి వండటం, వడ్డీయటం, ఇక వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టడం అలాగే చేస్తాను. నెక్స్ట్ సోమవారం. సోమవారం రోజు ఏంటంటే డైలీ బట్టలు ఉతుకుతాను, కానీ మా ఆదివారం రోజు ఉతకను కదండి, ఆ బట్టలు అలాగే ఉంటాయి. ఆదివారం రోజు నైట్ బట్టలు కూడా అట్లాగే ఉంటాయి. రెండు రోజులు బట్టలు అయిపోతే ఒక రోజు ఉతకపోతా. సోమవారం రోజు బట్టలు ఉతుకుతాను. ఇంకా మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడండి, మా పెద్దోడు, వాడి బట్టలు కూడా ఆదివారం తీసుకొస్తాడు మా ఆయన. నేను ఉతికిన బట్టలు వాడి దగ్గర ఇచ్చేసి మాసిన బట్టలు ఎత్తుకొని వస్తాడు. ఇంకా ఆ బట్టలు కూడా మొత్తం కూడా నాకు ఎక్కువైపోతాయి. ఆ రోజు నాకు ఒక వాషింగ్ డే అనమాట. వంట పనులన్నీ పూర్తి చేసుకుని ఇంకా బట్టలు చాలా బట్టలు ఉంటాయి ప్రతి మండే కూడాను. ఆ రోజంతా నేను ఉతకటం, వాటిని మడతలు పెట్టడం, ఇంకా బీరువాల్లో మొత్తం లాకర్స్లో పెట్టేసుకోవటం, ఇదే అండి మండే వచ్చేసి. ఇంకా మంగళవారం రోజు అంటే ట్యూస్డే రోజు ఇంకా నేను ఏం చేస్తాను, ఐరన్ చేస్తానండి. ఇంచుమించు ఒక రెండు గంటల సేపు ఒక పది పదిహేను షర్ట్లు రెండు గంటల సేపు అయితే పడుతుందండి. పది గంటలకంతా కూడా నేను బట్టలు ఉతికేసి ఆరైతే పెట్టేస్తాను. పది గంటల నుంచి పన్నెండు గంటల లోపల ఇలా నేను ప్రతి మంగళవారం కూడా ఇలా ఐరన్ అయితే చేసేసుకుంటానండి. సో మీకు ఐరన్ అనేది లేకపోతే ఇంకేదైనా పని అయితే చేసేసుకోవచ్చు. రెండు గంటల తర్వాత చేసుకున్నామంటే పన్నెండు గంటల లోపల ఒక షర్ట్కి నాకు ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. ఎందుకంటే మనం అంత సీనియర్స్ కాదు కదా, ఇలా స్లోగా చేసుకునే లోపల టైం అయితే అయిపోతుంది. సో ఇలా నేను మంగళవారం రోజు అయితే ట్యూస్డే రోజు ఇలా చేస్తాను. సో పన్నెండు గంటలకు అయిపోతే పన్నెండు గంటల నుంచి ఇంకా నేను ఖాళీగా వీడియో ఎడిటింగు లేదంటే పడుకోవటం, టీవీ చూడటం. సో నాలుగు గంటల వరకు అలాగే చేస్తా. ఇంకా వచ్చేసి బుధవారం వెన్స్డే రోజు ఇంకా నేనైతే ఏం చేస్తానంటే బీరువాలో బట్టలన్నీ గందరగోళంగా పిల్లలకి వేసేటప్పుడు బీరువాలో బట్టలన్నీ కూడా గందరగోళం అయిపోతాయండి. అందుకని వారానికి ఒకసారి ఆ బట్టలను సర్దుతాను. సో బాగానే ఉన్నాయంటే ఇంకా సర్దటం అనేది ఆ రోజు ఖాళీ అయిపోయి వీడియోలు ఎడిటింగ్ ఏదో ఒకటి చేసుకుంటాను. ఇలా మనము బట్టలు ఉతికేసే పని అయిపోయిన తర్వాత వెంటనే ఒక వన్ అవర్ స్పెండ్ చేసామంటే ఆ పనులు అయిపోతాయి. ఇంకా రోజంతా కూడా ఖాళీగా ఉండొచ్చు. ఇంకా గురువారం గురువారం రోజంతా కూడా కబోర్డ్స్లో ఉన్న వస్తువులన్నీ చిందర బందరగా గందరగోళంగా ఉంటాయి కదండి. వాటిని సర్దుకొని కబోర్డు మీద దుమ్ములు ధూళ్ళు ఉంటాయి. వాటిని నేను డైలీ క్లీనింగ్ అయితే అయితే చేయనండి, నేను వారానికి ఒకసారి చేస్తాను. అలా గురువారం రోజు ఇలా కబోర్డ్స్ క్లీన్ చేసుకుని, ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకుని వీటన్నిటిని క్లీన్ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఆ విధంగా నేను పన్నెండు గంటల వరకే చేసుకుంటానండి. రోజు కూడా ప్రతి పని ఒక రోజంతా చేసుకుని బ్యాక్ పెయిన్ వచ్చేసి ఇలా చేయను. ఇంకా శుక్రవారం రోజు శుక్రవారం రోజు వచ్చేసి పిల్లల బట్టలు ఏదైనా చినిగిపోయినా కుట్టుకోవటం, బ్యాగ్స్ కుట్టుకోవటం, ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు, యూట్యూబ్ పనులు అట్టా శుక్రవారం రోజు అయితే కొద్దిసేపు పని అయితే చేసేసుకుని ఆ తర్వాత అయితే ఖాళీ అండి. మనం ఏం చేస్తామంటే పనంతా కూడా పనంతా కూడా ఎక్కువైపోయిందని చెప్పేసి ఈ రోజంతా కష్టపడిపోయి అబ్బా పని అంటేనే రిస్క్ వచ్చేసిందని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటాం. అట్లా చేయకుండా ఇలా వారానికి ప్రతిరోజు కూడా ప్రతిరోజు మీరు పది గంటల లోపల బట్టలు ఉతికే పని ఫినిష్ చేసేయండి. ఆ తర్వాత ఏదైనా పని ఉంటే ఒక గంటలో సాల్వ్ చేసుకుంటే మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మనకు మిగిలింది శనివారం రోజు మాత్రమే, సాటర్డే. సాటర్డే వచ్చేసి వారానికి ఒకసారి ఇల్లు కడగతానండి. అంటే మాకు టైల్స్ లేవు, కేవలం గచ్చు. సో డైలీ అయితే దానికి కడగను అన్నమాట. వారానికి ఒకసారి, ఒకవేళ తుడిచినా మాఫ్ వేస్తాను. వారానికి ఒకసారి బూజు, శనివారం రోజు ప్రతి శనివారం బూజు తుడుచుకొని ఇల్లు కడుక్కొని, ఇంకా దేవుడి పటాలు కడుక్కొని దేవుడి పటాలకు పూజలు పునస్కారాలు, ఇంకా దేవుడి ప్రసాదాలు ఇలాంటివన్నీ శనివారం రోజు ఉంటుంది అనమాట. ఇంకా ఆదివారం ఆల్రెడీ చెప్పేసాను కదా. ఇలా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కష్టం అనిపించదు, సులువుగా అనిపించదు. ఇప్పుడు నాకు టైం వచ్చేసి మంగళవారం రోజు అండి, ఇది ఐరన్ అయితే చేస్తూ ఉన్నాను. టైం వచ్చేసి ఇక్కడ నేను టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అయితే అవుతుంది. సో ఆ టైం నుంచి నేను టెన్ థర్టీ నుంచి టెన్ థర్టీకి అంతా బట్టలు ఉతికే పని అయితే క్లియర్ అయితే చేసేస్తానండి. మీరు ఎప్పుడైనా సరే బట్టలకు ఆడ బత్తగించారు అంటే ఇక మీకు బట్టల మీద బట్టలు పడిపోతూనే ఉంటాయి. మీరు బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే, బట్టలు నేల తీయటం ఒక ఎత్తు, అంటే జాడించడం ఒక ఎత్తు, వాటిని ఆరబెట్టడం ఒక ఎత్తు, ఇంకా ఐర ఇంకా మడతలేసి వాటి ప్లేస్లో వాటిని పెట్టడం ఇంకొక ఎత్తు. సో చాలా కష్టం కదండి. అదే కొన్ని కొన్ని బట్టలు రోజుకి రెండు మూడు జతలు అయితే సింపుల్గా ఉతికేసుకుంటాం, సింపుల్గా మడతలేసేస్తాం, సింపుల్గా జాడించేస్తాం. సో నేనైతే ఎప్పుడు ఇలా అయితే చేస్తూ ఉంటానండి. అందుకే నాకు ఎంత పనైనా సరే కష్టమే అనిపించదు. సో వారానికి ఒక్కసారి ఏదైనా పని అనేది పెట్టుకుంటే ఒక రోజంతా కూడా సర్దుడు పెట్టేసుకుంటానండి. ఒక రెండు మూడు గంటలు కబోర్డ్స్ అన్నీ కూడా మా పిల్లలు ఏం చేయరండి, నేనే ఇంకా అవి ఇవి తీయటం గందలైతే గందరగోళం అయితే చేసేస్తూ ఉంటాను. ఇంకా వాటిని అయితే ఇలా సర్దేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నేను చేసుకుంటానండి. ఇలా ఈ ట్రిక్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను వారానికి ఒకసారి పది పదిహేను వారానికి ఒక్కసారి, ఇప్పుడు చూశారు కదా పన్నెండు షర్ట్ల వరకు పెట్టుకున్నాను. పది పదిహేను షర్ట్ల వరకు కనీసం పదైనా పెట్టుకుంటానండి. పది పదిహేను షర్ట్ల వరకు పెట్టేసుకొని వారానికి ఒకసారి ఐరన్ చేసేస్తాను. ఇలా వారానికి ఒకసారి చేసి చేసి మూడు వారాల్లో మొత్తం అయిపోయాయి అనుకోండి, తర్వాత ఇంకొక వారం ఖాళీ అయిపోతా. అదే రేపు చేసుకుందాం రేపు చేసుకుందాం అనుకున్నామంటే మనకు ఇంకా పని అనేది కష్టమైపోతుంది. నేనైతే ఇలా ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ట్రిక్ అనేది మీకు అందరికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన ఆడవాళ్ళకి అందరికీ ఇంట్లో పని అంటేనే మనం ఆడవాళ్ళకి చాలా కష్టం. ఇది కూడా బయటికి వెళ్ళి జాబ్ చేస్తూ ఉంటారు చాలామంది, అట్లాంటి వాళ్ళకి పనికిరాదండి. ఇంట్లోనే ఉంటాం కదండి, అట్లాంటి మన ఆడవాళ్ళకి అందరికీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఇంకా టూ అవర్స్లో పన్నెండు అయిపోద్ది, అంతే పని అంతా అయిపోద్దండి. ఇంకా నేను ఈవినింగ్ బట్టలు మాడతేసుకోవటమే. సో ఇంకా తోమ ఇంకా ప్రతి పని మనం ఒక్కరోజే చేసుకుంటే ఇంకా చేయలేం కదండి, నడుము నొప్పి వచ్చేస్తుంది. పని అంటేనే ఎరక్తు కొట్టేస్తుంది అనమాట. అలా ఎప్పుడు చేయకూడదండి. పని అంటేనే ఇష్టం వచ్చేలాగా ఉండాలి. మనకు ఒక ప్లానింగ్ ఉండాలి మైండ్లో. ఓహో రేపు ఐరన్ కదా, రేపు పది గంటలకల్లా బట్టలు ఉతికేసి ఐరన్ చేయాలి, రేపు ఇల్లులు కడగాలి కదా, రేపు తొందరగా ఇల్లులు అయితే కడిగేసేయాలి, ఓహో రేపు వచ్చేసి ఇది ఉంది కదా అది చేసుకోవాలి అనే ఆలోచన అనేది మనకు వచ్చిందంటే ఎంత కష్టమైనా సరే ఈజీగా చేయగలుగుతాం అనమాట. నేనైతే ఇట్లాగే చేస్తానండి. అందుకే నాకు బట్టలు ఉతకడం అనేది కష్టమే అనిపించదు. మాకైతే వాషింగ్ మిషన్ కూడా లేదండి. సో నేను ఎప్పుడు చేత్తోనే ఉతుకుతాను, ప్రతిరోజు కూడా హ్యాండ్ వాష్ ఏనండి, వాషింగ్ మిషన్స్ ఏమీ లేవు. సో వాషింగ్ మిషన్ ఉంటే ఇబ్బంది ఏముండదు, వాషింగ్ మిషన్ లేని వాళ్ళకి సంగతి నేను చెప్పేది. అందుకే నేనైతే ఇలా ట్రై చేస్తాను. అందుకే ఎన్ని బట్టలైనా సరే నేను రోజు ఉతికేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు బట్టలు ఉతకడం అనేది పెద్ద కష్టమైతే అనిపించినే అనిపించదండి. నేను ఇలా అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ ట్రిక్స్ అనేటివి మీకు నచ్చితే, నేను చెప్పే విధానం మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే నేను మంగళవారం రోజు వ్లాగ్ అన్నమాట, నేను ఎప్పుడు పోస్ట్ చేస్తున్నది, కొంచెం టైం అయితే అయిపోయిందండి, ఇలా అయితే చేస్తూ ఉంటాను. సో లాస్ట్ షర్ట్ అన్నమాట ఇది, షర్ట్ కూడా అయిపో వచ్చేసింది. బట్టలు అయితే ఇంకా మడత పెట్టే టైం కూడా అయిపోయిందనమాట. అంతే అండి, ఇంకా నాకు పన్నెండు అయిపోతే అయిపోతుంది. పన్నెండు గంటల నుంచి ఇంకా నేను వీడియో ఎడిటింగ్, అప్లోడింగ్ ఏదో ఒకటి ఉంటుంది. అదే నాకు యూట్యూబ్ పని లేకపోతే సో అది కూడా ఉండదు. ఆ లోపల టీవీ చూసుకోవచ్చు, ఖాళీగా కూర్చోవచ్చు, లేదా కొద్దిసేపు పడుకోవచ్చు. సో నేను పన్నెండు గంటల తర్వాత పడుకొని వీడియో ఎడిటింగు, అప్లోడ్ అవన్నీ పడుకొని చేస్తాను. నడుము నొప్పి అనేది కొంచెం రిలాక్స్ అయిపోతుంది, కొంచెం మన బాడీ అనేది చాలా బాగుంటుంది. ఇదండి నేను నేను ఉపయోగించే ట్రిక్ అయితే. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. బట్టలు మాత్రం ఎప్పుడు బట్టలు అయితే అప్పుడు ఉతికేసుకోండి. బట్టలు ఉతికే పని చాలా కష్టం అండి. సో మనం ఎన్ని పనులు చేసినా సరే బట్టలు ఊరికే వేసుకొని తొక్కేస్తూ ఉంటాము. వేసుకునేటప్పుడు దాని బాధ అనేది అర్థం కాదండి, చాలా బాగానే ఉంటుంది. కానీ ఉతికేటప్పుడు మాత్రం చాలా కష్టం. అది మగవాళ్ళకి తెలియదు, ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది దాని బాధ. ఒక బట్టలు ఉతకడం వల్ల, మాసిపోవడం వల్ల, ఒక బట్టలని వేసుకోవడం వల్ల చాలా కష్టం. దాన్ని ఉతకాలి, జాడించాలి, ఎండకు ఆరబెట్టాలి, ఐరన్ చేయాలి, దాని ప్లేస్లో దాన్ని పెట్టాలి. సో చూసారు కదా, నేనైతే ఈరోజు ఇన్ని బట్టలు అయితే ఐరన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.